ముకుందా జ్యువెలర్స్ లో బిగ్గెస్ట్ వడ్డాణం మేళ. విఏ కేవలం 9.99% మాత్రమే. ఈ ఆఫర్ అక్టోబర్ 4 నుంచి 12వ తేదీ వరకు. మా కొత్త ఎక్స్క్లూజివ్ బ్రాంచ్ పూర్వి త్వరలో KPHB లో.
ధాన్యం లేదు, గన్నీ సంచులు లేవు, కొన్నది లేదు, అమ్మింది లేదు. కానీ లేని ధాన్యాన్ని ఉన్నట్లుగా సృష్టించి కోట్లు కొల్లగొట్టారు. అంతా అయిపోయిందని అనుకున్న సమయంలో విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు రంగంలోకి దిగడంతో కుంభకోణం డొంక కదిలింది. హనుమకొండ జిల్లాలో 1,86,00,000 రూపాయల అక్రమం చూసి అధికారులే విస్మయానికి గురయ్యారు. దీనిపై వ్యవసాయ అధికారులు సహా 21 మందిపై కేసు నమోదు చేశారు.
హనుమకొండ జిల్లా శాయంపేట మండలంలోని ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో భారీ మోసం వెలుగులోకి వచ్చింది. నకిలీ రైతులను సృష్టించి పలువురు అధికారులు, ప్రైవేటు వ్యక్తులు, మిల్లర్ కలిసి అక్రమాలకు తెగబడ్డారు. పౌర సరఫరాల శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు జరిపిన విచారణలో శాయంపేట్, కాట్రపల్లి ఐకేపీ సెంటర్లలో భారీ అక్రమాలు బయటపడ్డాయి. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని మిల్లర్ బెజ్జంకి శ్రీనివాస్ మోసానికి ప్రధాన సూత్రధారిగా గుర్తించారు. కమలాపూర్లోని Sambasiva mini modern rice mill పేరిట ఈ అక్రమం జరిగింది. గతేడాది యాసంగిలో శాయంపేట్, కాట్రపల్లి కొనుగోలు కేంద్రాల ద్వారా 8,049 క్వింటాల ధాన్యం కొనుగోలు జరిగినట్టు పౌర సరఫరాల శాఖ పోర్టల్లో నమోదు చేశారు. 278 ఎకరాలు సాగు చేసిన 12 మంది రైతులు ఈ ధాన్యం విక్రయించినట్లుగా పేర్కొన్నారు. ఈ ధాన్యం కమలాపూర్లోని సాంబశివ మినీ మోడ్రన్ రైస్ మిల్లుకు తరలించినట్లు ట్రక్ షీట్లను కూడా పోర్టల్లో నమోదు చేశారు. ఈ మేరకు 12 మంది బ్యాంకు ఖాతాల్లో 1,86,63,000 రూపాయలు జమ అయ్యాయి. ఇటీవల పౌర సరఫరాల శాఖ విజిలెన్స్ విభాగం కమలాపూర్లోని మిల్లుకు చెందిన గోదాంలో తనిఖీ చేయగా ధాన్యం కనిపించలేదు. అనుమానం వచ్చి కొనుగోలు కేంద్రంలోని వివరాలు ఆధారంగా దర్యాప్తు చేస్తే రైతులుగా పేర్కొన్న 12 మంది మిల్లర్ బంధువులు, కుటుంబ సభ్యులుగా తేలింది. నకిలీ రైతుల వివరాలను సృష్టించిన Banda Lalitha, private tab operator అధికారుల లాగిన్ వాడి తప్పుడు ఎంట్రీలు చేసిన చరణ్పై అధికారులు చర్యలు తీసుకున్నారు. ఇక తన అధికారిక ట్యాబ్ను ఇతరులకు ఇచ్చి తప్పుడు ఎంట్రీలకు సహకరించిన Shayampet IKP PPC incharge Haimavathi, తప్పుడు రికార్డుల సృష్టికి సహకరించిన కాట్రపల్లికి చెందిన ఐకేపీ పీపీసీ ఇన్ఛార్జ్ అనితపైన అధికారులు చర్యలకు ఉపక్రమించారు. నిబంధనలను ఉల్లంఘించి లాగిన్ వివరాలను పంచుకోవడానికి సహకరించిన శాయంపేట ఏవో గంగా జమున, ఏఈఓలు అర్చన, సుప్రియతో పాటు ఒక్క బస్తా కూడా రవాణా చేయకుండా రవాణా చేసినట్లు చూపించి 27 ట్రక్ షీట్ ఛార్జీలు వసూలు చేసిన ట్రాన్స్పోర్ట్ గుత్తేదారు రాజేశ్వరరావు, నకిలీ రైతులు మొత్తం 21 మందిపై క్రిమినల్ కేసులు నమోదు చేసినట్లు అధికారులు వెల్లడించారు. నకిలీ రైతుల పేర్లపై బోనస్ చెల్లింపులు నిలిపేశామని పౌర సరఫరాల శాఖ vigilance and enforcement SP Sasidhar Raju తెలిపారు.
ధాన్యాన్ని తరలించకుండా తరలించినట్టు చూపించి మిల్లర్ యొక్క బంధువులు, తర్వాత agriculture officers, IKP centre incharges Katrapalli, తర్వాత శాయంపేట ఇద్దరు IKP centre incharges, transporter, agriculture officer వీరందరి మీద కూడా లీగల్ యాక్షన్ కోసము కంప్లైంట్ శాయంపేట పోలీస్ స్టేషన్లో ఈ ఫ్రాడ్కు సంబంధించి డిఎం గారు, district manager civil supplies Hanamkonda police స్టేషన్లో కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. Breach of trust, cheating, misappropriation సెక్షన్లలో కేసు నమోదు చేయడం జరిగింది. వారి మీద చట్టపరమైన క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఫ్రాడ్ ఎక్కడైనా కూడా ఇప్పుడు ప్రొక్యూర్మెంట్ సీజన్ ఎక్కడైనా జరిగినా కూడా వారి మీద తప్పనిసరిగా ఎంక్వైరీ చేసి చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పి గట్టిగా హెచ్చరించడం జరిగింది. సో ఎవరు కూడా ఎటువంటి ఫ్రాడ్ చేయకూడదని, దీంట్లో ధాన్యం లేకున్నా ధాన్యం తెచ్చినట్టు సబ్సిడీస్ జనరేట్ చేసి క్లెయిమ్ చేసినట్టయితే ఇది గవర్నమెంట్ మనీ, ఇది లాస్ కు కారణం కావద్దని చెప్పేసి గట్టిగా హెచ్చరించడం జరుగుతుంది.
హనుమకొండ జిల్లాలో జరిగిన కుంభకోణంతో పౌర సరఫరాల శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ కొనుగోలులో జాగ్రత్తలు పాటిస్తున్నారు.